Hi friends, welcome to our channel. Y S R C P government యొక్క లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ మొబైల్ని చేరాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్. మీరు చూస్తున్నారు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లేటెస్ట్ అప్డేట్స్. ఈరోజు మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అదేంటో మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక టిడ్కో హౌసెస్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక మెయిన్ ఇంపార్టెంట్ మేజర్ అప్డేట్ అయితే రావడం అనేది జరిగింది. కాబట్టి ఈ విషయం మీకు తెలవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మ్యాక్సిమం ట్రై చేయండి ఎండ్ వరకు చూడడానికి. ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్స్లోకి వెళ్దాం. టాపిక్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే ప్రతి చిన్న గవర్నమెంట్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్ ద్వారా అయితే పొందొచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ మన ఛానల్కి అందించండి. మీరు ఇక్కడ చూసినట్లయితే పట్టణాభిషేకం అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక హెడ్లైన్స్ చూసినట్లయితే మనకి పట్టణాల్లో ఇంటి పట్టాల పంపిణీ ఇలా జరుగుతోంది అంటున్నారు. అలాగే పట్టణ పేదలకు jagan సర్కార్ అండా అనే విధంగా మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఉన్నాయి. ఇక మనం డీటెయిల్స్లోకి అయితే వెళ్దాం. ఇది మనకి అనంత నుంచి అయితే రావడం అనేది జరిగింది. ఉపాధి కోసం ఏళ్ల క్రితం పట్టణాలకు వచ్చిన వారు కొందరు, పట్టణాల్లోనే పుట్టి అక్కడే పెరిగిన నిలువ నీడ లేక ఇబ్బందులు పడేవారైతే మరికొందరు. ఇక చిన్నపాటి ఇళ్లకు అద్దెకు తీసుకుని ఇద్దరు ముగ్గురు పిల్లలతో సర్దుకున్న పరిస్థితి. ఇక కాసింత స్థలం దొరికితే గుడిసె వేసుకొనైనా హాయిగా బతకొచ్చని బడుగు జీవులెందరో. ఇక తన పాదయాత్రలో ఇలాంటి వారి కష్టాలు బాధలు కళ్ళారా చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పట్టణ ప్రాంత పేదలకు నీడనిచ్చేందుకు గాను అడుగులైతే ముందుకు వేశారు. ఇప్పటికే పట్టాలు పంపిణీ చేయగా నిరుపేదలంతా ఆనందోత్సాహాలతో అయితే మునిగిపోయారు అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక మీరైతే ఇక్కడ క్లియర్గా అయితే చూడొచ్చు పట్టాలను అందుకుని సంతోషిస్తున్న మహిళల్ని. అరవై తొమ్మిది లేఅవుట్లలో అరవై వేల రెండు వందల యాభై మందికి అయితే స్థలం కేటాయించారు. ఇక పదమూడు వేల నూట ఎనభై నాలుగు మందికి రూపాయికే టిడ్కో ఇళ్ళు. మొత్తం చూసినట్లయితే మనం డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి పట్టాలు పంపిణీ. కోర్టు ఉత్తర్వుల మేరకు మరో ఏడు వేల మూడు వందల తొంభై ఏడు మందికి అయితే పట్టాలైతే అందిస్తున్నామంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. అయితే కోర్టు ఉత్తర్వుల మేరకు మరో ఏడు వేల మూడు వందల తొంభై ఏడు మందికి అయితే పట్టాలైతే ఇవ్వనున్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం. పేదల సంక్షేమమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం కార్యక్రమాలని చేపడుతోంది. ఇక కుల మతాలు రాజకీయ పార్టీలకు అతీతంగా అర్హులందరికీ సంక్షేమ ఫలాలను అందిస్తోంది. ఇందులో భాగంగానే ఇక దశాబ్దాల నిరుపేదల సొంతింటి కలనైతే సాకారం చేసింది.
అలాగే గ్రామీణ ప్రాంతాల వారికే కాకుండా పట్టణ ప్రాంతాల్లోని నిరుపేదలు గూడు నిచ్చేందుకు గాను అడుగులైతే ముందుకు వేసింది. ఈ క్రమంలో అనంతపురం నగరంతో పాటు జిల్లాలోని మరో పదకొండు పట్టణాల పరిధిలోని అరవై తొమ్మిది లేఅవుట్లకు సంబంధించి అరవై వేల రెండు వందల యాభై మందికైతే నిరుపేదలకు ఇంటి స్థలం మంజూరు చేస్తూ ఇప్పటికే పట్టాలనేవి పంపిణీ చేశారు అంటూ మనకి ఈ విధంగా అయితే అప్డేట్. ఇక అత్యధికంగా అనంతపురం నగరంలో చూసినట్లయితే మనకి ఇరవై మూడు వేల నూట నలభై మూడు మంది పేదలకైతే ఇంటి స్థలం పట్టాలైతే ఇచ్చారు. ఇక పేదలకు సొంతిల్లు ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అయితే డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఇంటి పట్టాలను అందజేయడమే కాక ఇక ఇళ్ల నిర్మాణ ప్రక్రియను కూడా వేగవంతం చేసింది అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసినట్లయితే డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై నాలుగు మందికి ప ఇంటి పట్టాలను అందజేయడంతో పాటు వారికి ఏదైతే గృహ నిర్మాణ శాంక్షన్ ఆర్డర్స్ కూడా అందించి ఇక ప్రక్రియనైతే వేగవంతం చేసింది నిర్మాణ ప్రక్రియని అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది. అలాగే ఇక టిడ్కో హౌసెస్ విషయమే మనకి చూసినట్లయితే రూపాయికే టిడ్కో ఇళ్ళు అంటూ మనం గతంలో అయితే పోస్టులు అనేవి పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకి ఈ విధంగా అయితే క్లారిటీ ఇస్తున్నారు. అదేంటో చూద్దాం. పట్టణాల్లో టిడ్కో క్రింద పదమూడు వేల నూట ఎనభై నాలుగు మంది లబ్ధిదారులకైతే కేవలం ఒక్క రూపాయికే ఇక ఇంటిని రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ ఈరోజు అప్డేట్ అయింది ఈ విషయం. ఇందుకు గాను ఇక సంబంధించి ఇప్పటికే అర్హులైన లబ్ధిదారులకు పట్టా కూడా ఇచ్చారు. ఎవరైతే ఈ టిడ్కో హౌసెస్కి సంబంధించిన వారు ఉన్నారో వాళ్ళకైతే పట్టా కూడా ఇచ్చారు. అత్యధికంగా తాడిపత్రిలో చూసినట్లయితే మనం నాలుగు వేల ఐదు వందల తొంభై నాలుగు మందికి అయితే టిడ్కో ఇళ్లను కేటాయించారు అంటున్నారు. అంతేకాక ఇక ఈ విషయమే ఇక అనంతపురం నగరంలో చూసినట్లయితే మనకి రెండు వేల ఎనభై ఆరు మందికి, ఇక గుంతకల్లులో అయితే మనకి రెండు వేల పదిహేడు మందికి, అలాగే గుత్తిలో చూసినట్లయితే తొంభై ఆరు మందికి, ఇక పామిడిలో వెయ్యి ఇరవై ఆరు మందికి అయితే ఈ విధంగా అయితే మనకి లబ్ధిదారులను కూడా వివరంగా అయితే ఎస్టిమేషన్ అనేది వేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అదేవిధంగా ధర్మవరంలో మనకి ఒక వెయ్యి రెండు వందల పద్దెనిమిది మందికి, హిందూపురంలో నాలుగు వందల యాభై ఏడు మందికి, ఇక రాయదుర్గంలో ఏడు వందల డెబ్బై ఏడు మందికి, కదిరిలో కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఆరు వందల యాభై మందికి, ఇక పుట్టపర్తిలో రెండు వందల అరవై మూడు మందికి ఈ విధంగా అయితే టిడ్కో ఇళ్ళు అనేవి మంజూరు చేశారు. కేవలం వన్ రూపీ ప్రైస్కే అయితే వీళ్ళు వాళ్ళు ఇవ్వడం అనేది జరిగినట్లుగా అయితే మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది రావడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఒక పెద్ద గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు వాళ్ళందరికీ విషయమే. ఎవరైతే టిడ్కో హౌసెస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇది మేజర్ అప్డేట్ అనమాట. ఇక అదనంగా చూసినట్లయితే మనకి ఏడు వేల మూడు వందల తొంభై ఏడు మందికి అయితే పట్టాలు కూడా ఇచ్చినట్లు మనకి సమాచారం. ఇక కోర్టు కేసుల నేపథ్యంలో కొందరు లబ్ధిదారులకైతే ఇంటి పట్టాలను గత ప్రభుత్వం మంజూరు చేయలేదు. ఈ సమస్యను ఈ సమస్యకు గాను ఇక అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చక్కటి పరిష్కారం అయితే చూపించింది. కోర్టు ఉత్తర్వుల మేరకు అదనంగా మనం చూసినట్లయితే ఇక్కడ ఏడు వేల మూడు వందల తొంభై ఏడు మందికి అయితే ఇంటి పట్టాలను మంజూరు చేసింది. ఈ విషయమై అనంతపురం నగరంలో మూడు వేల రెండు వందల ఇరవై సారీ మూడు వేల రెండు వందల పన్నెండు మందికి అయితే ధర్మవరం పట్టణంలో నాలుగు వేల నూట ఎనభై ఐదు మందికి ఇంటి పట్టాలను అందజేసింది అంటూ మనకి ఈ అనంతపురం డిస్టిక్కి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ విధంగా ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈ విషయమే మీకు అనంతపురంలో ఎన్ని ఎంతమందికి అయితే ఇళ్ల పట్టాలు అనేవి ఇచ్చారు, అలాగే ఇక రూపాయికి టిడ్కో ఇళ్ళు అనేవి ఎంతమందికి ఇచ్చారు, మొత్తం చూసినట్లయితే కోర్టు ఉత్తర్వుల మేరకు అయితే ఎంతమంది అయితే లబ్ధి పొందబోతున్నారు, అలాగే ఇక లేఅవుట్లలో ఎంతమందికి పట్టాలతో పాటు గృహ నిర్మాణ శాంక్షన్ ఆర్డర్స్ అనేవి ఇచ్చారు అనే పూర్తి వివరాలు అయితే మనకి ఇక్కడ ఒక ఎస్టిమేషన్ ప్రకారం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఈ విషయమే అనంతపురం డిస్టిక్కి సంబంధించి మీకున్న డౌట్స్ అయితే క్లారిఫై అనుకు క్లారిఫై అయ్యా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక మీరు ఇక్కడైతే చూసినట్లయితే ఇక సీఎంకు రుణపడి ఉంటామంటూ మనకి ఈ విధంగా ఒక లబ్ధిదారు అయితే తన ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మేము తాడేపల్లిలోని సుంకలమ్మ పాలెంలో బాడుగు ఇంటిలో నివాసం ఉంటున్నాము, అంటే అద్దింట్లో నివాసం ఉంటున్నాము. ఇక నాకు ఇద్దరు కుమార్తెలు. పద్దెనిమిది ఏళ్ల క్రితం నా భర్త చలపతి అనారోగ్యంతో మృత్యువాత పడ్డాడు. ఇక వ్యవసాయ పనులు చేసుకుంటూ ఇద్దరు కూతుళ్లను పెంచి పోషించి పెళ్లి చేశాను. ఇక నిలువ నీడలేని నా పరిస్థితి తెలుసుకున్న వార్డు వాలంటీర్ ఇంటి స్థలానికి సంబంధించి దరఖాస్తు అనేది చేయించింది. ఇక మంజూరు చేయి మంజూరు కూడా చేశారు. ఇక ప్రభుత్వం ఇల్లు కట్టించి ఇస్తుందని కూడా చెప్పారు. ఇక మాలాంటి పేదలకు ఇంత మేలు చేస్తున్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము అంటూ మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది వచ్చింది ఫ్రెండ్స్. ఎవరైతే ఈ థర్డ్ ఆప్షన్ కిందకు వస్తారంటే ఇక ఎవరైతే వితంతువులు, వృద్ధులు, అలాగే హ్యాండిక్యాప్డ్ పీపుల్ వీళ్ళందరికైతే ఇక ఈ సొంతింటి విషయమే వాళ్ళకి థర్డ్ ఆప్షన్ విషయమే వాళ్ళకైతే సొంతింటిని నిర్మించి ఇచ్చే విధంగా అయితే ప్రణాళికలు అనేవి రూపొందించడం అనేది జరుగుతున్న నేపథ్యంలో మనకి ఈ విధంగా అయితే లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగింది ఫ్రెండ్స్.
ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది మన ఛానల్కి ఒక సపోర్టివ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుందని మర్చిపోకండి. Thank you for watching.